సిటీ న్యూస్కి స్వాగతం ఈరోజు మిల్స్ కానీ పోలీస్ స్టేషన్ పరిధిలో మా ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో మొత్తం ఒక నాలుగు ఇళ్లలో సోదా చేసి మరి దాదాపుగా ఇరవై ముప్పై వేల రూపాయలు భర్తీ చేసేటువంటి ఐఎంఎస్ఎల్ లిక్కర్ని లీజ్ చేయడం జరిగింది వాళ్ళపైన కేసెస్ నమోదు చేస్తున్నాము కేసెస్ రిమోట్ చేసి వాళ్ళని రిమాండ్ని పంపడం జరుగుతూ ఉంది అంతేకాకుండా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ఎవరైతే బెల్ట్ షాపులు నడిపిస్తారో ఎవరైతే నాటు సార అమ్ముతారో వాళ్ళపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కేసెస్ పెట్టడమే కాకుండా మరి వాళ్ళను ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ముందు బైండ్వర్ చేయడం జరుగుతూ ఉంటుంది ఆ బైండ్వర్ ఇంకా ఆ బైండ్వర్ పీరియడ్లో ఎవరైనా మళ్ళీ మళ్ళీ బెల్ట్ షాపులు రన్ చేసిన వేరే వేరే క్రైమ్లలో ఇన్వాల్వ్ అయితే మరి వాళ్ళ ఇచ్చినటువంటి బైండ్వర్ మరి క్యాన్సిల్ అయ్యి వాళ్ళని జైలుకు పంపించేటువంటి ఛాన్స్ ఉన్నది కాబట్టి ఎవరు కూడా మరి బెడ్ షాపులు నడవద్దు మరి కోచింగ్స్లకు సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది